Vikarabad జిల్లా పరిగి నియోజకవర్గం కులకచర్ల మండలం అనంతసాగర్ గ్రామంలో ఇసుక మాఫియా రోజు రోజుకు రెచ్చిపోతుంది. గ్రామంలో కొంతమంది వ్యక్తులు కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ఇసుక మాఫియాను కొనసాగిస్తున్నారు. ఊరి పక్కనే ఉన్న వాగులోంచి ఇసుక బయటకు తీసి డంప్ యార్డులుగా ఏర్పాటు చేసి అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. అది చాలక ఇతర పొలాల్లోకి వెళ్లి మట్టిని తవ్వి ఫిల్టర్ చేసి ఇసుక వ్యాపారం నడిపిస్తున్నారు. ఈ క్రమంలో అదే ఊరికి చెందిన ధ్యానమోని వెంకటయ్య తండ్రి పుల్లయ్య అనే రైతు పొలంలో రాత్రి పగలు తేడా లేకుండా వాగులు తీసిన ఇసుక కాకుండా మా పొలంలోకి వచ్చి మా పొలాల్ని తవ్వుకొని మట్టి తీసి ఫిల్టర్ చేసి అమ్ముకుంటున్నారని, ఇదేమిటని నేను ప్రశ్నించగా అందరూ ఒక యూనిట్గా ఏర్పడి నన్ను టార్గెట్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఇదంతా అధికారుల కనసైగల్లో నడిపిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఒకసారి నాపై అటెంప్ట్ టు మర్డర్ కూడా నా మీద ప్రయత్నం జరిగిందని వెంకటయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ఇక తనకున్నటువంటి కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకోవడానికి రాకుండా వాగు నుంచి తీసిన ఇసుకను తన పొలంలోని డంపుకు ఏర్పాటు చేసి నాకు వ్యవసాయం చేసుకోవడానికి రాకుండా ఇబ్బంది కలుగు చేస్తున్నారన్నారు. మాకు గవర్నమెంట్ ఇచ్చిన కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ మేము జీవనోపాధి కొనసాగిస్తున్నామని, మా పొలంలో ఉన్న ఇసుక మట్టిని తరలించి ఫిల్టర్ చేసి వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారని, దీనిపై అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని బాధితుడు అంటున్నాడు. ఈ విషయమే ఎన్నోసార్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పోలీస్ వారికి, అటవీశాఖ అధికారులకు చెప్పినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. గత 2-3 ఏళ్ల నుండి ఇదే విధంగా ఇసుక మాఫియాను తయారై నాపై ఎన్నో దాడులు చేశారని, ఇసుక ట్రాక్టర్లకు నంబర్ ప్లేట్లు కూడా లేకుండా రోడ్డు మీద యథేచ్ఛగా తిరుగుతున్నా కూడా ఎవ్వరూ పట్టించుకోవడం లేదన్నారు. రోడ్డు పైన బైక్ పైన వెళ్లే వారిని ప్రతి బైక్ను పట్టుకొని నంబర్ ప్లేట్ అది ఏది అని ప్రశ్నించే పోలీసులే ట్రాక్టర్లను నంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్నా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని అంటున్నారు. నేను సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్లి చర్యలు తీసుకోండి, నాకు న్యాయం చేయండి అని అడిగితే అదిగో చేస్తాం ఇదిగో చేస్తాం అంటూ కాలయాపన చేస్తారు తప్ప నా సమస్యకు పరిష్కారం ఎవరూ చూపడం లేదంటున్నాడు. ఇక్కడ సమస్య జరుగుతున్నప్పుడు 100 డయల్ చేసినా కూడా స్థానిక పిఎస్లో ఎలాంటి స్పందన ఉండదని, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వచ్చి నాపైన నిందలు వేసి వెళ్తున్నారని బాధితుడు అంటున్నాడు. దీనిపై ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి నాకు న్యాయం చేయగలరని ఆయన N99 టీవీతో మొరపెట్టుకున్నారు.
ఏం డంపులు తీసుకుంటే ఆలతం.
ఇక్కడ వికారాబాద్ జిల్లా కులక్చర్ల మండలం అనంతసాగర్ గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఇసుక మాఫియా అనేది విచ్చలవిడిగా ఇక్కడ వాగుల నుండి ఇసుక తరలించడం అయితే మన కానవాళ్ళు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ భారీ ఎత్తునే ఇసుక డంపింగ్ అనేది తీసుకెళ్లి అక్కడ వేరే దగ్గర నిల్వ ఉంచి మరి దాన్ని అమ్ముకునే పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్న చేను వాళ్ళ బాధితుని యొక్క టాక్ తీసుకుందాం. ఓకే, ఇప్పుడు బాధితుని వివరాలు అడిగి తెలుసుకుందాం మనం.
నా పేరు వెంకట్, మాది అనంతసాగర్ గ్రామము, కులక్షర్ల మండలం, వికారాబాద్ జిల్లా. ఈ మా విలేజ్లో ఊరు చివరన హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడ నుంచి లోపలికి వస్తే మా చేను ఉంటుంది. ఒక 40-50 ఇయర్స్ నుంచి వెళ్ళి మేము ఈ భూమిలో కాస్తులో ఉంటున్నాము. ఈ వాగు అనేది ఆనుకొని ఉంటుంది మా చేనుకు. వాగులో ఉసుక అనేది ఊర్లో ఉన్నటువంటి ట్రాక్టర్లు కానీ జేసీబీలు ఇవి టిప్పర్ల ద్వారా మొత్తం అంతా అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఎటువంటి పర్మిషన్ ఉండదు. ప్రాబ్లం ఏంటంటే నాకు దీంట్లో ఈ మా భూమిలో ఉసుక పోసి మొత్తం కొట్టడం వల్ల నాకు వ్యవసాయం చేయడానికి ఇబ్బంది అవుతుంది. ట్రాక్టర్లు తిరగడం బట్టి ఓరాలు అవి పోతున్నాయి. దీనికోసమని నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి వెళ్ళి ఫైట్ చేస్తున్నా, చెప్తూనే ఉన్నా, రిపీట్ రిపీట్గా కంప్లైంట్స్ చేయడము, ఫారెస్ట్ వాళ్ళకి రిపోర్ట్ చేయడము అలాంటివి చేస్తూనే ఉన్నా. దీని అంతటిని బట్టి ఈ ట్రాక్టర్ వాళ్ళు యూనిటీగా అలా ఉండి నా మీద టార్గెట్ చేసి ఒకసారి మా భూమి విషయంలో దీన్ని బేస్ చేసుకొని భూమి విషయంలో గొడవ పెట్టుకొని మర్డర్ అటెంప్ట్ కూడా చేసిర్రు 2012 సంవత్సరం అది. ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఇంత ఘోరంగా అసలు ఇసుక తరలిస్తున్నారు. మొత్తం వాగంతా ఒక 3-4 మీటర్లు ఉన్న వాగు ఇప్పుడు 8-10 మీటర్లకు ఎక్స్టెండ్ అయింది. మొత్తం అంతా కోసుకుపోయి బాయికి ఉన్నటువంటి గడ్డను కూడా జేసీబీ ద్వారా తీసుకుపోయి ట్రాక్టర్లకు నింపి బావి గడ్డను నింపేసి ఫిల్టర్ చేసి అమ్ముకుంటున్నారు. ఇంత జరుగుతుంది. దీని మీద సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఎవరైనా ఉంటే కొంచెం రెస్పాండ్ అయ్యి దీన్ని మళ్ళీ రిపీట్ కాకుండా చేస్తారంట అని చెప్పి నేను వేడుకుంటున్నాను మిమ్మల్ని, వాళ్ళని హెల్ప్ చేయగలరని చెప్పి కోరుతున్నాను. ఇది ఎట్లా అంటే వీళ్ళకి విచ్చలవిడిగా అయిపోయింది. ఎవరన్నా ప్రశ్నిస్తే, ఎవరన్నా అడిగితే ఏమవుతుందంటే వీళ్ళు డబ్బు బాగా అక్రమంగా డబ్బు సంపాదించడం బట్టి దాన్ని పెట్టుకొని ఎవరిని ఏం మేనేజ్ చేసుకుంటున్నారు పోలీసులని, ఫారెస్ట్ వాళ్ళని తెలియదు, కానీ గొడవలకైతే దిగుతున్నారు. రిపీట్ రిపీట్గా గొడవలు అవుతూనే ఉన్నాయి ఇటువంటి విషయాల మీద. అదే అన్న జరుగుతుంది.
ఇక్కడ ఇసుక రాత్రిపూట తరలిస్తారా, పగులు తరలిస్తారా?
డేలో కూడా ఇప్పుడు లాస్ట్ 15 days 1 month నుంచి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లకు ఫ్రీగా, అంటే గవర్నమెంట్ వాళ్ళు ఏమనట్లేదు, పర్మిషన్ ఇచ్చిర్రు అన్నట్టుగా డే టైంలో కూడా తీసుకుపోతున్నారు, నైట్ టైంలో కూడా తీసుకుపోతున్నారు. నేను బయట జరిగే విషయాల గురించి, ఫారెస్ట్ లో తరలించే విషయాల గురించి నాకు సంబంధం లేదు, కానీ నా చేనులో నాకు అన్యాయం జరుగుతుంది, నా చేను పక్కన ఉన్న వాగు నాకు నా చేను అంతా కోసుకుపోతుందని చెప్పి నేను మీతోని వేడుకుంటున్నాను. ఇంతకుముందు ఎందుకంటే చాలాసార్లు ఫారెస్ట్ వాళ్ళకి కానీ పోలీస్ వాళ్ళకి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నేను. ఆ పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు రాకుండా ముందే వీళ్ళు ఇక్కడ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎవరిస్తున్నారు వాళ్ళ దాంట్లో వాళ్ళు తెలీదు, వీళ్ళు వెళ్ళిపోతున్నారు, పరారైపోతున్నారు. ఇదే పరిస్థితి రిపీట్ రిపీట్గా 2-3 ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఇదంతా మీరు గమనిస్తే అర్థమవుతుంది మొత్తము ఈ ఉన్నటువంటి సిచ్యువేషన్. అదే.
Okay, thank you.